చావా సినిమాలో సంభాజీ మహారాజ్ని లాస్ట్ 40 మినిట్స్ టార్చర్ పెడుతుంటే చూడలేకపోయాం. అదే ఆయన 40 డేస్ ఎలా అనుభవించారు ఆ టార్చర్ ఒక్కసారి ఊహించుకోండి. ఎవరి వల్ల? తను నా అనుకున్న వాళ్ళ వల్ల. హిందూస్. ఇది ఎప్పుడు హిందూ వర్సెస్ హిందువే. హిందువులు హిందువులు కొట్లాడుకుంటే పక్కన వాళ్ళ ముందు నవ్వుల పాలవుతుంటామని అంటుంటారు. ఎవరా పక్కనోడు అని అడిగితే ముస్లిం క్రిస్టియన్స్ అంటారు. వీళ్ళిద్దరిని పక్కన పెడితే లెఫ్ట్ బ్యాచ్లో ఉంది హిందూసే, కమ్యూనిస్టులు హిందూసే, నాస్తికులు హిందూసే, అంబేద్కర్ గారి పేరు వాడుకునే ఫేక్ అంబేద్కరైట్స్లో ఉంది హిందూసే, బుద్ధిస్టులు అని చెప్పుకొని బుద్ధిజం ఫాలో అవ్వకుండా ఉండే ఫేక్ బుద్ధిస్టులు హిందూసే. మన దాంట్లో ఇన్ని బొక్కలు పెట్టుకొని వాళ్ళిద్దరి గురించి ఆలోచిస్తారు ఎందుకు? ఇది ఎప్పుడు హిందూ వర్సెస్ హిందువే. భారతదేశంలో ముస్లిం రూల్ స్టార్ట్ అవ్వడానికి కారణం హిందూసే. మల్టిపుల్ టైమ్స్ గోరీని పృథ్వీరాజ్ చౌహాన్ ఓడించారు. పృథ్వీరాజ్ చౌహాన్ అదే గోరీ చేతిలో ఓడిపోవడానికి కారణం తను నా అనుకున్న వాళ్ళు వెన్నుపోటు పడవడం వల్ల. సైరా నరసింహారెడ్డి సినిమా చూశారు కదా, అందులో జరిగింది అదే కదా. ఇలా ఎంతో మంది గొప్ప గొప్ప రాజులని మనం కోల్పోయాం. చరిత్రని తిరగరాయొచ్చిన ప్రతిసారి వెన్నుపోటు. ఇది ఎప్పుడు హిందూ వర్సెస్ హిందువే. ఇల్లు గెలిచి రచ్చ గెలవమన్నారు కానీ ఇల్లు దెంగబెట్టుకొని రచ్చ గెలవమని చెప్పలే. ఫస్ట్ మన ఇంట్లో ఉన్న బొక్కలు పూడ్చుకుంటే బయటోడితో ఫైట్ చేయాల్సిన అవసరమే మనకు రాదు. ఎందుకంటే ఆడు మనల్ని గెలకడు కాబట్టి. ఇంకా ఫ్రీడమ్ ఫైట్ విషయానికి వస్తే ఎవరిని ఎవడు మోసం చేశాడో చెప్పాల్సిన అవసరమే లేదు, కనిపిస్తూనే ఉంది కదా ఇప్పుడు. ఇది ఎప్పుడు హిందూ వర్సెస్ హిందువే. ధర్మం తెలిసి ధర్మం పాటించలేకపోయాడు రావణాసురుడు. హిందువే కదా. రాముడేం చూస్తూ ఊరుకోలేదే, చెప్పే కాడికి చెప్పారు. చెప్పిన ధర్మం అంతా వింటారు. అంతా విన్నాక వినడానికి ధర్మం చాలా బాగుంది కానీ పాటించడానికి మా మనసు ఒప్పట్లేదని అంటారు ధృతరాష్ట్రుడు ఆయన కొడుకులు. హిందువులే కదా. ఒక ఇంట్లో పుట్టిన ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకుంటేనే మహాభారతమైంది, పంచమ వేదం అయ్యింది. మనం మనం కొట్టుకుంటే ఎవడో నవ్వుతాడని వాళ్ళు ఊరుకొని ఉంటే మనకి మహాభారతం ఉండకపోయేది, పంచమ వేదం అవ్వకపోయేది. ధర్మం అధర్మం రెండు కొట్టుకుంటేనే ధర్మం ఏంటో బయటపడుతుంది. ఎందుకంటే గెలిచేది ఎప్పుడు ధర్మమే కాబట్టి. ఇది ఎప్పుడు హిందూ వర్సెస్ హిందూనే. ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి మనం టార్గెట్ అవుతున్నామంటే దానికి కారణం మన మధ్యలోనే ఉండే కమ్యూనిస్టులు, left batch, fake Ambedkarites, fake బుద్ధిస్టులు, నాస్తికులు. వీళ్ళందరూ హిందువులే. వీళ్ళు చక్కగా ఉంటే వాళ్ళు మన జోలికి కూడా రారు. ఫస్ట్ మనలో ఉన్న బొక్కలు పూడ్చుకుంటూ మన నా కొడుకులను ఎక్స్పోజ్ చేస్తుంటే ఎవడు కరెక్ట్ ఎవడు రాంగ్ అనేది ప్రపంచానికి తెలుస్తుంది. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతారు. అప్పుడు ఏ నా కొడుకు మన జోలికి రాడు. ఇది ఎప్పుడు హిందూ వర్సెస్ హిందూనే. ఇస్లాం స్వీకరిస్తే వదిలేస్తా అని చెప్తాడు ఔరంగజేబ్. మరి సంభాజీ మహారాజ్ ఏం చేశారు? ఎంత టార్చర్ అయినా చచ్చేదాకా కదా అని ఓర్చుకున్నారు తప్ప తను ఇస్లాం స్వీకరించలేదు. వెన్నుపోటు పొడిచిన ఆ ఇద్దరిలాగా సంభాజీ మహారాజ్ కూడా స్వార్థంగా ఆలోచించుంటే ఈరోజు మన పరిస్థితి వేరేలాగా ఉండేది. ఎంతోమంది రాజులు త్యాగం చేశారు సనాతన ధర్మాన్ని భారతదేశంలో నిలబెట్టడానికి. మనం రుణం తీర్చుకోవాలి కదా. సినిమాలో ఒక డైలాగ్ చూసినప్పుడు నాకు డౌట్ వచ్చింది. ఏం డైలాగ్ అంటే, ఇట్లాంటి వాళ్ళు మన నేల మీద ఎందుకు పుట్టారు అని. అప్పుడు అనిపించింది, అది మన నేల మీద కాదు, మన ఇంట్లో ఎందుకు పుట్టరని అడిగింటాడని. అప్పుడు అనిపించింది నాకు, ఇస్లాం స్వీకరిస్తే వదిలేస్తా అని చెప్పిన ఔరంగజేబే నీలాంటోడు పుట్టాలంటే అది నీలాంటోడి వల్లే సాధ్యం కాబట్టి మా ఇంట్లో ఆడపిల్లలతో పడుకో అని కూడా అడిగి ఉంటాడు. అది సినిమాలో చూపెట్టలేదు, అది ఖచ్చితంగా అడిగే ఉంటాడు దొంగనా కొడుకు. సో హిందువులు హిందువులు కొట్లాడుకుంటే పక్కన వాళ్ళ ముందు చులకనవుతామని చెప్పి సొల్లు మాటలు దెంగొద్దు. ఇది ఎప్పుడు హిందూ వర్సెస్ హిందూనే. ఒకప్పుడు యుద్ధం చెయ్యాలి అని అంటే, ధర్మం గెలవాలి అని అంటే ఆయుధం పట్టాలి. ఇప్పుడు నాలెడ్జ్ ఉంటే చాలు, మనం నమ్మే దాని మీద విశ్వాసం ఉంటే చాలు. అది లేకనే ఇంత చెత్త, అది లేకనే ఎవడు పడితే వాడు వచ్చి సనాతన ధర్మం పేరు మీద అడ్వాంటేజ్ తీసుకొని పాపులర్ అయిపోతున్నాడు. ఇది ఎప్పుడు హిందూ వర్సెస్ హిందూనే. హర హర మహాదేవ.